Ninth class one నుంచి సిక్స్త్ లెసన్స్ యొక్క కవి పరిచయాల బిట్స్ని ఈరోజు క్లాస్లో చూద్దాము. దాంట్లో ఫస్ట్ వన్ చూడండి, అభినవ భోజరాజు అనే బిరుదును పొందిన కవి ఎవరు? దీనికి సమాధానము చేమకూర వెంకట కవి. ఈ చేమకూర వెంకట కవిని లక్ష్మీనారాయణ మధ్య పుత్రుడు అనమాట, కొడుకు. నెక్స్ట్ సెకండ్ బిట్ చూడండి, కవి శిరోమణి, అవధాన చతురనన, అవధాన యువకేసరి అనే బిరుదులు పొందిన కవి ఎవరు? దీనికి సమాధానం డాక్టర్ అందే వెంకటరాజం. నెక్స్ట్ వన్ చూడండి, బాల సరస్వతి, మహామహోపాధ్యాయ అనే బిరుదులు పొందిన కవి ఎవరు? దీనికి సమాధానము ఎలకూచి బాల సరస్వతి. నెక్స్ట్ బిట్ చూడండి, సాహిత్య శ్రీవర అనే బిరుదును పొందిన కవి ఎవరు? దీనికి సమాధానము దూర్జటి. అయితే ఈ దూర్జటి రాయల ఆస్థానం లోపల ఉన్న ఏకైక శివకవి అన్నమాట. అష్టదిగ్గజ కవుల లోపల ఏకైక శివకవి ఎవరు అంటే ఈ దూర్జటి మాత్రమే అనేది గుర్తుంచుకోండి. నెక్స్ట్ బిట్ చూడండి, అభినవ వ్యాసుడు, గద్య దాశరథి, అభినవ వాచస్పతి అనే బిరుదును పొందిన కవి ఎవరు? దీనికి సమాధానం డాక్టర్ దాశరథి రంగాచార్యులు. దీంట్లోనే ఇంకొక బిరుదును కూడా యాడ్ చేసుకోండి, జాతీయ కవి అని బిరుదు పొందిన కవి ఎవరు? దీనికి సమాధానం వచ్చి మనకు మూకురాల రామిరెడ్డి. ఇతనిని మనము ఏమని పిలుస్తారంటే జాతీయ కవి అని పిలుస్తారు. ఎందుకనేది నేను చెప్తాను. ఈ బిరుదులన్నీ ఒకతోటి నోట్ చేసి పెట్టుకోండి, ఇవి చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్లలో అడగడానికి చాయిస్ ఉంటాయి. నెక్స్ట్ బిట్ చూడండి, విజయ విలాసం కావ్యాన్ని రచించిన కవి ఎవరు? దీనికి సమాధానము చేమకూర వెంకట కవి. నెక్స్ట్ బిట్ చూడండి, విడిజోడు కథను రచించిన కవి ఎవరు? దీనికి సమాధానం డాక్టర్ మూకురాల రామురెడ్డి. ఇతని విడిజోడు కథకు కృష్ణాపత్రిక వాళ్ళు ద్వితీయ బహుమతి ఇవ్వగా ఆకాశవాణి ఢిల్లీ వారు ఆంధ్రప్రదేశ్ నుంచి నైన్టీన్ సెవెంటీ సిక్స్లో జాతీయ కవిగా గుర్తింపు ఇచ్చి, అంటే బిరుదుని ఇచ్చి సన్మానం చేసింది. అంటే జాతీయ కవి బిరుదు పొందిన కవి ఎవరు అంటే మూకురాల రామరెడ్డి అని ఇందాక చెప్పుకున్నాం. ఆ బిరుదు ఆయనకు ఏ కథకు వచ్చింది అంటే విడిజోడు కథకు వచ్చింది. ఇతనుకు ద్వితీయ బహుమతి ఇచ్చింది ఎవరు అంటే కృష్ణా పత్రిక అనేది గుర్తుపెట్టుకోండి. మనం ఈ పత్రికలను కూడా సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు స్కూల్ బుక్లో నుంచి పత్రికలు స్థాపకులు తీసుకొని అదేవిధంగా ఆత్మకథలను కూడా తీసుకొని ఒక వీడియో చేయడం జరిగింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. నెక్స్ట్ బిట్ చూడండి. నెక్స్ట్ బిట్ చూడండి, బహుభాషావేత్త, భారత ఆర్థిక సంస్కరణల పితామహుడు, రాజనీతిజ్ఞుడు ఎవరు? దీనికి సమాధానం పివి నరసింహారావు. ఇతని అసలు పేరు పాములపర్తి వెంకట నరసింహారావు. ఇతని కవి పరిచయం చాలా ఇంపార్టెంట్, ఒకసారి చూసుకోండి. ఇతని జన్మస్థలం వచ్చి నర్సంపేట మండలం లక్నేపల్లి గ్రామము, వరంగల్ రూరల్ జిల్లా. మనకు రచనలు వచ్చి శాస్త్రపను, అబల జీవితం, అదేవిధంగా ది ఇన్స్పైడర్ అనేది ఇతని యొక్క జీవిత చరిత్ర అన్నమాట. ఈయన పత్రిక వచ్చి కాకతీయ పత్రిక అనేది గుర్తుపెట్టుకోండి. ఈయన కవి పరిచయం చాలా ఇంపార్టెంట్, ఒకసారి బాగా చూసుకోండి. ఇతను పదిహేడు భాషల లోపల పండితుడు, బహుభాషావేత్త, ఇది బాగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ బిట్ చూడండి. సారంగధర చరిత్రను పద్య కావ్యంగా రాసిన వారిలో మొదటి వారిగా ఎవరిని చెబుతారు? దీనికి సమాధానము చేమకూర వెంకట కవి. నెక్స్ట్ వన్ చూడండి. చిల్లర దేవుళ్ళు నవల రచించిన కవి ఎవరు? దీనికి సమాధానం డాక్టర్ దాశరథి రంగాచార్యులు. అయితే ఈయన గురించి చూసుకున్నట్లయితే ఈయన మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరులో జన్మించిండు. ఇతను ప్రముఖ కవి అయిన దాశరథి కృష్ణమాచార్యులు సోదరుడు అన్నమాట. ఈయన రంగనాచార్య తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నాడు. ఉపాధ్యాయునిగా, అదేవిధంగా గ్రంథాలయ నిర్వాహకునిగా సికింద్రాబాద్ పురపాలక శాఖలో కూడా పనిచేసిండు. ఈయన విశిష్టతమైన నవలలు రచించి తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసిండు అనమాట. నాలుగు వేదాలను, పది ఉపనిషత్తులను తెలుగులోకి అనువదించిండు. అదేవిధంగా రామాయణ, భారత, భాగవతాలను సరళ వచనంలోకి రాశాడు. తెలంగాణ జనజీవనం, రైతాంగ పోరాటం వంటి అంశాల నేపథ్యంగా ఈయన రచనలు ఉన్నాయి. అయితే తెలుగులో నవలలో చూసుకున్నట్లయితే తెలుగు నవలలో పాత్రోచిత యాసను మొదటగా ప్రవేశపెట్టింది కూడా ఇతనే. వీరి రచనలు ఇతర భాషల్లోకి కూడా అనువదించబడ్డాయి, చలనచిత్రాలుగా కూడా వచ్చినాయి అన్నమాట. ఈయన రాసిన చిల్లర దేవుళ్ళ నవలకు రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఇది దాశరథి రంగాచార్యుల యొక్క కవి పరిచయం. నెక్స్ట్ చూడండి. హనుమద్రామ సంగ్రామం, భక్తి సిరియాల, వీర బ్రహ్మేంద్ర విలాసం అనే హరికథలను రచించిన కవి ఎవరు? దీనికి సమాధానం ఇమ్మిడి జెట్టి చంద్రయ్య. నెక్స్ట్ వన్ చూడండి. ఇమ్మిడి జెట్టి చంద్రయ్య హరికథలు శతకాలతో పాటు ఇతను రచించిన కావ్యాలు ఏమిటి? దీనికి సమాధానం కావ్యాలు చూసినట్లయితే శ్రీ శిరీషగనగ గండిగా మహత్యము, కర్పరాద్రి మహత్యము. శతకాలు చూసుకున్నట్లయితే రమాప్రభ శతకము, మృత్యుంజయ శతకము, పాలం వెంకటేశ్వర శతకాలు. హరికథలు చూసుకుంటే హనుమద్రామ సంగ్రహము, భక్తి సిరియాల, వీరబ్రహ్మేంద్ర విలాసము ఇవి. ఇతని జన్మస్థలం వచ్చి తాళ్ళపల్లి గ్రామం, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన వ్యక్తి ఇమ్మిజెట్టి చంద్రయ్య. నెక్స్ట్ బిట్ చూడండి. నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో విశ్వంభర కావ్యానికి జ్ఞానపీఠ పురస్కారాన్ని పొందిన కవి ఎవరు? దీనికి సమాధానం doctor C Narayana Reddy. Next one చూడండి. శ్రీమద్ రామాయణ కల్పవృక్షానికి నైన్టీన్ సెవెంటీ వన్లో జ్ఞానపీఠ పురస్కారం లభించిన కవి ఎవరు? పొందిన కవి ఎవరు? దీనికి సమాధానము కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ. నెక్స్ట్ వన్ చూడండి. తెలుగులో జ్ఞానపీఠ అవార్డును పొందిన ప్రథమ వ్యక్తి కవి సమ్రాట్ ఎవరు? దీనికి సమాధానం కూడా విశ్వనాథ్ సత్యనారాయణనే. నెక్స్ట్ వన్ చూడండి.
పాకుడురాళ్ళ నవలకు జ్ఞానపీఠ పురస్కారం పొందిన కవి ఎవరు? ఇక్కడ జ్ఞానపీఠ అనేది డబల్ వచ్చింది, నవల అనేటివి కొద్దిగా మిస్టేక్ పడ్డది, చూసుకోండి. దీనికి సరైన సమాధానం డాక్టర్ రావూరి భరద్వాజ్. అయితే మనం ఇంతకుముందు చెప్పుకున్న ఈ ముగ్గురు కవులు అంటే విశ్వనాథ్ సత్యనారాయణ కానీ, డాక్టర్ సి నారాయణ రెడ్డి కానీ, రావూరి భరద్వాజ కానీ, వీళ్ళు మన బుక్కులు ఎక్కడ వెతికినా మీకు ఈ కవుల గురించి కనిపించవు. ఇవి ఎక్కడ ఉంటుంది అంటే మనకు పుస్తకం కవర్ పేజీ పైన ఉంటుంది. మనం బుక్ ఓపెన్ చేసే కవర్ పేజ్ ఉంటుంది కదా, నైన్త్ క్లాసు అని, తెలుగు వాచకం అని, దానికి లోపలి పక్కకు ఉంటుంది మనకు. ఇవి కూడా కవి పరిచయాలు ఇంపార్టెంట్, చూసుకోండి. నెక్స్ట్ వన్ చూడండి, శ్రీమద్ రామానుజాచార్యులు, బుద్ధభానుడు, ప్రేమ్చంద్ జీవితం అనే జీవిత చరిత్రలు రచించిన కవి ఎవరు? అంటే జీవిత చరిత్ర అన్నమాట ఇవన్నీ. దీనికి సమాధానం వచ్చి దాశరథి రంగాచార్యులు. ఇతను జీవిత చరిత్రలే కాకుండా ఆత్మకథలు కూడా రాసిండు. ఇతను రాసిన ఆత్మకథలు ఏవంటే జీవనయానం, జానపదము, సీతాచరితం అనేటివి ఆత్మకథలు. ఈయన ఆత్మకథలు సపరేటు, జీవిత చరిత్రలు సపరేటు, కన్ఫ్యూజ్ కాకుండా చూసుకోండి. ఇది ఫోర్త్ లెసను రంగాచార్యులతో ముఖాముఖి లెసను. దాని కవి వచ్చి దాశరథి రంగాచార్యులు. ఈ కవి పరిచయాన్ని కూడా ఒకసారి బాగా చూసుకోండి. నెక్స్ట్ వన్ చూడండి, the insider ఎవరి ఆత్మకథ? దీనికి సమాధానం పివి నరసింహారావు. ఇది ఒకసారి టెట్టులో కూడా వచ్చింది, దీన్ని బాగా చూసుకోండి. ఆత్మకథలను మిస్ చేయకండి, మన దాంట్లో వీడియోస్ ఉన్నాయి, చూసేయండి. నెక్స్ట్ చూడండి, అబల జీవితం, శాస్త్రపన్ రచనలను రాసిన కవి ఎవరు? దీనికి కూడా సమాధానం పివి నరసింహారావు. శతకము, శతక కవులు చూడండి, సర్వేశ్వర శతకము యాదవకుల అన్నమయ్య, శ్రీకాళహస్తీశ్వర శతకం దూర్జటి, శ్రీ మల్లభూపాలీయ నీతి శతకము ఎలకూచి బాల సరస్వతి. ఇవి మనకు మూడు టెన్త్లో కూడా రావడం జరుగుతుంది, నైన్త్లో కూడా ఉన్నవి. నెక్స్ట్ ఫోర్త్ వన్ చూడండి, భాస్కర శతకం మారద వెంకయ్య. ఫిఫ్త్ వన్ ఉత్పలమాల శతకం ఉత్పలమాల సత్యనారాయణాచార్యులు. సిక్స్త్ వన్ ఏకప్రాస శత పద్యమాలిక Gouribhatla Raghuramasastri. Seventh one Nimbagiri Narasimha Shatakam doctor Andi Venkatarajam. Next last one Chandramouleeswara Shatakam Immisetti Chandraiah. ఇవి శతకము, శతకాన్ని రచించిన కవులు. మనకు ఇలాంటివి అడగడం జరుగుతుంది జతపరచం లోపల కానీ, దీనికి సరైన కవి ఎవరు, శతకం ఏదని కూడా అడుగుతుంటారు. అయితే ఒకసారి దీంతో పాటు ఒక చిన్న బిట్ చెప్తా చూడండి. వృషాధిపతి శతకము ఏ ఛందస్సు లోపల ఉంటుందంటే ఉత్పలమాల, చంపకమాల లోపల ఉంటుంది. సుమతి శతకమేమో కంద పద్యాలు ఉంటాయి. వేమన శతకాల లోపేమో ఆటవెలది ఉంటుంది. శివతత్వ సారం లోపలనేమో కంద పద్యాలు ఉంటాయి. కంద పద్యాలు శివసత్వ సారం లోపల ఉంటాయి, సుమతి శతకంల లోపల కూడా ఉంటాయి. ఇవి కన్ఫ్యూజ్ కావద్దు. దాశరథి శతకమేమో శార్దూల మత్తేభాలు ఉంటాయి. ఒక్కొక్క శతకానికి కొన్ని ఛందస్సులతోటి ఉండడం జరుగుతుంది. ఇది మనము శతకాలను సిక్స్త్ నుంచి టెన్త్ వరకు తీసుకొని ఒక వీడియో చేసాము. అవి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో ఉంటాయి, చూడండి.
మీ కనుక మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.